హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారంటీల పథకాలలో దాంట్లో భాగంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు 500కి గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంట్ అని మనకి చెప్పాడు. ఇలాంటి బ్యూటిఫుల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 80 కోట్లు విడుదల చేసి ఈరోజు పౌరశాఖ మంత్రి ఈ నెల 27న సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారి ఆధ్వర్యంలో 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వబోతున్నాడు. దాని సబ్సిడీ మన బ్యాంక్ ఖాతాలోనే జమ చేయబోతున్నారు. ఇప్పటికే 40 లక్షల మందిని ప్రభుత్వం గుర్తించింది. అదేవిధంగా ఎవరైనా ఇంకా అప్లై చేసుకుని వారు ఉంటే ఉచిత సిలిండర్ కోసం అప్లై చేసుకోండి. అదేవిధంగా ఈ నెల 27 నుంచి ఫ్రీ కరెంటు కూడా అందుబాటులో ఉండబోతున్నది. కావున ఎవరైనా అభ్యర్థులు అప్లై చేసుకోకపోతే మరొకసారి అప్లై చేసుకోవాలి. దీన్ని మన కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ గారు చేవెళ్లలో ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలను త్వరలోనే అందిస్తామని, గిరిజనులకు పోడు పట్ట భూములు అందిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. ఇంకేమైనా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.